Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty ఫైవ్కి సంబంధించిన బీ ఫార్మసీ ఫార్మ్ డి ఏదైతే ఫార్మసీ కౌన్సిలింగ్ ఉందో, సో దీనికి సంబంధించినటువంటి B Pharmacy, Pharm D, biotechnology, biomedical engineering, pharmaceutical సైన్సెస్కి సంబంధించినటువంటి, సో మనకి ఇవాళ ఫేజ్ వన్కి సంబంధించినటువంటి సీట్ అలాట్మెంట్స్ అయితే రిలీజ్ అవుతాయని చెప్పేసి మనకైతే నిన్న అయితే పోస్ట్ పోన్మెంట్ యొక్క అప్డేట్ అయితే వచ్చింది. సో ఇప్పుడు చూస్తే జస్ట్ ఇందాకే మనకైతే ఒక కొత్త అప్డేట్ అయితే ఇచ్చారనమాట. నేను ఇందాక వీడియోలో చెప్పాను నేను ప్రీవియస్ వీడియోలో. సో మనకి ఫార్మసీకి సంబంధించినటువంటి ఫేజ్ వన్ యొక్క సీట్ అలాట్మెంట్ వచ్చేసి వస్తే మ్యాక్సిమం ఇవాళ వస్తాయి, పక్కా రావు. సో హండ్రెడ్ పర్సెంట్ కాదు, సో మ్యాక్సిమం వస్తాయని చెప్పేసి నేను అన్నాను. కావాలంటే వీడియోలు చూడండి. సో అదేవిధంగా సేమ్ అలానే అయింది. సో ఇక్కడ చూస్తే కనుక మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకసారి మీరు అయితే చూసుకోండి. వెబ్సైట్ వచ్చేసి ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి అయితే రిఫ్రెష్ అయితే చేయండి. రిఫ్రెష్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా అయితే వచ్చింది అనమాట. ఇక్కడ చూస్తే BiPC phase one seat allotment will be released on అని చెప్పేసి, సో ఈ యొక్క date twenty third October after six P M అని టైం కూడా ఇచ్చారు. సో నేను అప్పటికే అనుకున్నాను, మనకి నిన్న అప్డేట్ ఇచ్చారు కదా పోస్ట్పోన్ అవుతుంది, ట్వంటీ సెకండ్ ఆఫ్ అక్టోబర్ వరకు పోస్ట్పోన్ అయిందని చెప్పేసి మనకైతే అప్డేట్ ఇచ్చారు కదా. సో బట్ వాళ్ళైతే అక్కడ టైం మెన్షన్ చేయలేదన్నమాట. సో దాన్ని బట్టి మనకైతే అర్థమైందనమాట. సో కొంచెం అందుకే నేను అంత పక్కగా ఇవ్వాలి రిలీజ్ చేస్తారని చెప్పేసి నేను అనలేదు, ఓకేనా. సో అందుకొరకైతే సో మన యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అక్యురేట్ అంటే కరెక్ట్గా ఉందా లేదా అనేది మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. అండ్ వన్స్ ఒకటి ఏంటి అంటే మనకి అది డెఫినెట్గా రేపు వస్తాయంటే హండ్రెడ్ పర్సెంట్ రేపు వస్తాయి. సో ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఇవాళ పోస్ట్పోన్ అనేది చేశారు, నిన్న నుంచి అదే అవుతుందంట. సో సెట్ అయిపోతున్న టైంలో సో ఇంకా కొన్ని వచ్చాయని చెప్పేసి మనకైతే టెక్నికల్ వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో కొన్ని అంటే కొన్ని సవరణ చే చేసి చేయాల్సి ఉందంట. సో దానివల్ల అయితే technical issues that one మీ యొక్క దాంట్లో కాదు, సో టెక్నికల్ వెబ్సైట్ ఇష్యూస్ వల్ల సో వాళ్ళైతే పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ ఎస్పిఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది. And twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదే విధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research S C O N and S P R C అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి వల్ల.
ఫ్రెండ్స్.
సో వాళ్ళైతే పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. సో ఏం పర్లేదు, రేపు చూస్తే రేపు ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు అయితే మనకి సిక్స్ పిఎం కంటే ముందే ఇంకా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో ట్వంటీ థర్డ్ ఏం పర్లేదు, ఇంకో ఇంకొక రోజు ఆగితే అయిపోతుంది. అండ్ అందరికీ ఒకటి ఏంటి అంటే సో ఇక్కడ అన్న వెబ్ మనకి రిపోర్టింగ్స్ యొక్క డేట్స్ మారుతాయా అని చెప్పేసి ఉన్నటువంటి డౌట్, హండ్రెడ్ పర్సెంట్ మారుతాయి. సో మనకి ట్వంటీ థర్డ్ రోజున సీట్ అలాట్మెంట్ వచ్చింది అంటే సో మనకైతే up to twenty sixth or twenty seven వరకు కూడా సో మనకైతే వెళ్ళిపోతుంది అనమాట. సో ఏంటి అంటే సో ట్వంటీ సెవెంత్ వరకు కూడా వెళ్ళిపోతుంది రిపోర్టింగ్స్ చేయడానికి, ఓకేనా. వన్స్ రాగానే మనం అవన్ అవన్నీ గురించి అయితే క్లియర్ కట్గా మాట్లాడుకుందాం, ఓకేనా. సో ఇప్పుడైతే ఏం టెన్షన్ అయితే తీసుకోమాకండి friends, one day one day వరకు అయితే పోస్ట్పోన్ అయింది రేపటి వరకు. సో ఏం పర్లేదు, రేపు అయితే మన యొక్క సీట్ అయితే వస్తాయి. అందరు పాజిటివ్ మైండ్ సెట్తోనే ఉండండి, ఓకేనా. So thank you thank you for watching this. Please share with friends.